హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. మరి ఒక మంచి రోజులోనికి, పునరుత్థానపు ఆదివారంలోనికి మీ అందరికీ welcome. ప్రభువారు మనకు ఇట్టి గొప్ప అవకాశమును దయచేసినాడు. ఈరోజు ప్రభు దినము కనుక మనము ఆయన సన్నిధిలో సంతోషించుటకు, ఉల్లసించుటకు, ఆయన సన్నిధిలో సంతోషించుట ద్వారా వచ్చు బలమును పొందుకున్నటకు వెళ్దామండి. ముందుగా ఆయన సన్నిధిలో మోకరిల్లి వేకున ఆయన ముఖదర్శనము చేసుకుందాము. ఆయన సన్నిధికి వెళ్ళడానికి ముందే మన యొక్క ప్రాణములను, మన యొక్క ఆత్మను మనం సిద్ధపరచుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములకు ఏకైక అర్హుడవు తండ్రి. ఈ యొక్క రోజును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభు. తండ్రి, మా యొక్క శరీరమే మీ యొక్క దేవాలయం అన్న దేవుడవు ప్రభు. విరిగి నలిగిన హృదయమే నీకు ఇంపైన బలి అన్నావు ప్రభు. నా హృదయంలో నుంచి వచ్చే ప్రార్థనే మీకు ఇష్టమైన ధూపము, నైవేద్యం అన్నావు తండ్రి. అయ్యా, సజీవ యాగముగా మీ సన్నిధిని మేము మమ్మల్ని మేము సమర్పించుకున్నట్టుకు సిద్ధపడుతున్నాము తండ్రి అంటూ సిద్ధ మనస్సు కలిగి కృతజ్ఞతతో నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున తండ్రి జ్ఞాపకం చేస్తూ ప్రభా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ బలముతోనూ, పూర్ణ శక్తితోనూ నిన్ను ప్రేమించి నిన్ను ఆరాధించి హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు భాగ్యమును దయచేయండి అయా. ఎవరో మెప్పించాలని, ఎవరో చూడాలని, ఎవరికో మేము సంజాయిషి చెప్పుకోవాలని కాదు కానీ తండ్రి, ఎటువంటి కపటము లేకుండా, ఎటువంటి వేషధారణ లేకుండా ఉన్నదున్నట్టుగా మా యొక్క హృదయంలో నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభువా నీ సన్నిధిని కుమ్మరించడానికి అయ్యా నేను వస్తున్నానయ్యా. ఆకాశము మహాకాశం పట్టజాలని దేవుడవై ఉండయ్యు అయ్యా, మందిరంలో నా కనుదృష్టి ఉంచెదనని చెప్పిన దేవుడవు ప్రభువా. నీ అంగి అంచులు మందిరంలో నిండుకొని ఉండగా ప్రభువా నీ పాదములు దర్శించుకోవడానికి ఇదిగో నేను వచ్చి ఉన్నానయ్యా అంటూ ప్రభువా నీ సన్నిధికి వెళ్ళుటకు సిద్ధపడుతున్న ప్రతి హృదయాన్ని అయ్యా నీ యొక్క ఆత్మతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్ముడా వారితో మాట్లాడండి. ఈరోజు మీరు ఏ మాట అయితే మాట్లాడనై ఉన్నారో, ఎవరికి కావలసిన మాటను వారికి అందించడానికి మీరు సిద్ధము చేసి ఉన్నారు, దానిని పొందుకునే భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. చెవిగల వాడు ఆత్మ చెప్పుచున్న సంగతులు వినుగాక అన్న దేవుడు ప్రభువా. ఆత్మ చెప్పుచున్న వా మాటలను ఆ యొక్క వాక్యమును గ్రహించగల హృదయమును దయచేయండి. శరీర సంబంధి అయిన వాడు శరీర క్రియలను యోచించును, ఆత్మ సంబంధి అయిన వాడు ఆత్మ చెప్పుచున్న మాటల గురించి యోచించునని చెప్పిన దేవుడవు నాయన ప్రభువ. నిజముగానైనా పరసంబంధమైన విషయాలను తెలుసుకున్నటకు ఆత్మీయ నేత్రములను, చెవులను, హృదయమును దయచేసి ఆశీర్వదించండి ప్రభువ. జ్ఞానమును, వివేచనను దయచేయండి. నీ సన్నిధిలోని మేలులతో ప్రతి వారిని నింపండి అయ్యా. కుటుంబములు కుటుంబములుగా నీ సన్నిధికి తరలి వెలుటకు వారి యొక్క హృదయమును త్వరపెట్టండి ప్రభువ. దుఃఖముతో గుప్పెడు గింజల చేత పట్టుకొని విత్తుటకు బయలుదేరిన వాడు సంతోషముతో పంట కోయనని సెలవిచ్చిన దేవుడవు ప్రభు. ఎవరు ఎటువంటి హృదయములు వారి చేత పట్టుకొని మీ సన్నిధికి వస్తున్నారు తండ్రి, బహుగా ఎరిగిన దేవుడవు ప్రభువ. హృదయపూర్వకంగా విత్తిన దానిని ప్రభువ సంతోషించినంతగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేయు దేవా, మీకు స్తోత్రములు. మా జీవితముల పైన, సర్వము పైన, సమస్తము పైన మీ యొక్క సార్వభౌమాధికారానికి తల వంచుచు ప్రభువ మమ్మల్ని మేము మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారిని మీ పాదముల దగ్గర సమర్పిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great Sunday everyone.